Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part twenty six. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఎవరికి ఏమీ చెప్పకూడదు. నాలుగు రోజులు పోయాక అన్నీ అవే సర్దుకుంటాయి. నువ్వు ఇక ఆ ఆలోచన వదిలే. పద నాన్న, ఫ్రెష్ అప్ అవ్వు, భోజనం వడ్డిస్తా అంటుంది వసంత ప్రేమగా రాహుల్తో. దాంతో రాహుల్ రూమ్ లోకి వెళ్తాడు ఫ్రెష్ అప్ అవ్వడానికి. వసంత తనకి ఫుడ్ వేడి చేయడానికి వెళ్తుంది కిచెన్ లోకి. మమ్మీ, డాడీ కాల్ చేశాడు, నన్ను బాగా తిట్టాడు అంటూ ఏడుస్తుంది. విమలకి ఫోన్ చేసి రవలి, తిట్టనివ్వు, నువ్వేమైనా మంచి పని చేశావా? నన్ను ఆయనను ఎంత బాధ పెట్టావు? నువ్వు చేసిన పనికి మేము ఇక్కడ నరకం అనుభవిస్తున్నాం తెలుసా అంటూ ఏడుస్తుంది విమల. అది కాదు మమ్మీ, నేను చెప్పేది విను అంటుంది రవలి. నీతో మాకు అవసరం లేదు, అర్థమైందా అంటూ అరుస్తుంది విమల. అంటే నేను నీకు కూతుర్ని కాదా? అవును, నా వల్ల పెద్ద తప్పే జరిగింది. అయితే మీరు నన్ను క్షమించరా అని అడిగింది కోపంగా రవలి. అస్సలు క్షమించం. నువ్వు మా ఆశలన్నీ అడియాసలు చేశావు, మా పరువుని బజార్కు ఈడ్చావు. నీలాంటి దాన్ని మా కూతురిగా చెప్పుకోవడానికి సిగ్గుతో చచ్చిపోతున్నాం తెలుసా అంటుంది విమల. మమ్మీ, నేను నీకు ఒక్కగానొక్క కూతుర్ని. నువ్వు నన్ను ఎంతో ప్రేమ చేసేదానివి. నువ్వు తినే ముందు ప్రతి పూట నాకు మొదటి ముద్ద పెట్టనిదే తినేదానివి కాదు. అలాంటి దానివి ఇలా మారిపోయావేంటి అంటూ ఏడుస్తుంది రవలి. ఇప్పుడు తెలుస్తుందా మార్పు? పారిపోయే ముందు మా విలువ తెలియలేదా నీకు? నాకు తెలియలేదే. నీ నోట్లో నువ్వుల గింజ నానదు. అలాంటిది ఇంత పెద్ద రహస్యాన్ని ఎలా దాచుకున్నావు? ఎలా వచ్చింది ఇంత ధైర్యం నీకు? అప్పటికి చెప్తూనే ఉన్నాను, సిటీకి వెళ్ళాక నీ ఇష్టం వచ్చింది చేసుకో. వాళ్ళు ఒప్పుకోకపోతే ఒప్పించేలా నేను పరిస్థితులను మార్చేదాన్ని. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి నీ కోరిక తీర్చేదాన్ని నేను. కానీ నువ్వు నాకు చెప్పకుండా పారిపోయావు చూడు. ఇక నువ్వు ఏడుస్తూనే ఉండు అక్కడ అంటుంది విమల. ఆ మాట విని రవలి మళ్ళీ మళ్ళీ ఏడుస్తుంది. చూడు, ఇలాగా నాకు ఫోన్ చేయకు. తల్లిగా నీకు చివరి మాటగా చెప్పేది ఒకటే, నీ ఏడుపుకు మేము మారే వాళ్ళమైతే కాదు, మార్చుకోవాల్సింది నీ పరిస్థితి. మేము నిన్ను ఎలా బతకాలి అనుకున్నామో నువ్వు అలా బతికితేనే నిన్ను మేము దగ్గరికి రానిస్తాం, అర్థమవుతుందా అంటూ కాల్ కట్ చేసింది విమల. ఇక ఏడుస్తూ ఉండిపోయింది రవలి. చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నాక, మేము నిన్ను ఎలా బతకాలి అనుకున్నామో నువ్వు అలా బతికితేనే నిన్ను మేము దగ్గరికి రానిస్తాము, అర్థమవుతుందా అన్న తల్లి మాటను మరొకసారి గుర్తుకు వచ్చింది.
అప్పుడు తను రియలైజ్ అయ్యింది. రవలి ఆమెకు ఏం చెప్పాలనుకుందో అర్థమై తనకేం కావాలో అర్థమయ్యింది. ఇక తన తల్లిదండ్రులకు దగ్గర కావాలంటే తను మొదటగా చేయవలసిన పనేంటో బోధపడింది. ఇక వెంటనే కళ్ళు తుడుచుకున్న రవలి, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ నా తల్లిదండ్రులకు నేను దగ్గరవుతాను అని తనకు తాను మాట ఇచ్చుకుంది. ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే శుభ ఫ్రెష్ అప్ అయ్యి రవలి దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది హెల్త్? ఏదైనా స్నాక్స్ తీసుకురావాలా అడుగుతుంది శుభ. ఏమీ అక్కర్లేదు, మార్నింగ్ సూర్యాని రమ్మన్నాను, నా రూమ్కి రా, నువ్వు చెప్పలేదా అని అడుగుతుంది కాస్త సీరియస్గా. లేదు, నాకు వేరే వర్క్ ఉంటే చెప్పలేదు. అయినా నువ్వు ఎంతో దూరం లేవు కదా, కావాలంటే నువ్వే పిలుచుకో. ఇంతకీ నీకు స్నాక్స్ కావాలా వద్దా అడుగుతుంది శుభ. తీసుకురా బ్రెడ్ ఆమ్లెట్ అంటూ ఆర్డర్ వేస్తుంది శుభ శుభకి రవలి. శుభ తన మాట పట్టించుకోకుండా వెళ్ళి స్నాక్స్ రెడీ చేస్తుంది. ఆఫీస్ నుంచి రాగానే మళ్ళీ కిచెన్లో పని చేస్తావేంటి, నాకు చెప్తే నేను చేసేస్తాను కదా అంటుంది వసంత కిచెన్లోకి వస్తూ. పర్లేదత్తా, నాకు పని అలవాటే అంటుంది శుభ. ఇక స్నాక్స్ రెడీ చేసి రవలికి ఇవ్వడానికి వెళ్తుంది. Thanks అక్క అంటూ ప్లేట్ అందుకున్న రవలి, అక్క నేను నీతో మాట్లాడాలి అంటుంది. నాకు వర్క్ ఉంది, త్వరగా చెప్పు, ఏంటి విషయం, దేని గురించి అని అడుగుతుంది శుభ. అంటే కొంచెం టైం పడుతుంది అంటుంది రవలి. పర్లేదు చెప్పు రవలి అంటుంది శుభ. అంటే నేను పెళ్లి నుంచి వెళ్ళిపోయాను కదా, ఈ పెళ్లి ఆగిపోతుంది అనుకున్నాను. బట్ సూర్యతో నీకు పెళ్లి జరిగింది, మరి ఈ పెళ్లి వద్దు అని నువ్వు చెప్పలేదా అని అడుగుతుంది రవలి చాలా సీరియస్గా. రవలి సడన్ గా పెళ్లి మ్యాటర్ తీసేసరికి శుభకి ఏం చెప్పాలో తెలియలేదు. వెంటనే కాస్త తేరుకొని, సడన్ గా పెళ్లి అంటే ఆ ప్లేస్ లో ఎవరున్నా వద్దనే అంటారు, నేను అలాగే అన్నాను, అయితే ఏంటి అయిపోయింది కదా అంటుంది శుభ. అంటే ఇప్పుడు నువ్వు బావా ఎలా ఉంటున్నారు అని అడుగుతుంది వెంటనే రవలి. ఆ విషయం నీకెందుకు చాలా సీరియస్ గా జవాబు ఇస్తుంది శుభ. అంటే ఇప్పుడు నువ్వున్న ప్లేస్ నాది కదా, అందుకే అడుగుతున్నా, మీరిద్దరూ ఎలా ఉన్నారు అంటూ పైకి లేచి చాలా గట్టిగా అరిచినట్టుగా అడుగుతుంది రవలి. పిచ్చిగా మాట్లాడకు రవలి, ఎందుకు అలా అరుస్తున్నావు? ఎవరి ప్లేస్ ఎవరు తీసుకున్నారు? ఏదైనా ఉంటే పెద్దవాళ్లతో లేదా సూర్యతో మాట్లాడు, నాతో ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ వెయ్యకు, అర్థమైందా అంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది శుభ. అంతకు మించి అసలు రవలి ఇంటెన్షన్ ఏంటో శుభకు అర్థం కావడం లేదు. నా ప్లేస్ నీ ప్లేస్ అని మాట్లాడుతుంది, పైగా నేనేదో తప్పు చేసినట్లుగా ఉంది ఆమె ఎక్స్ప్రెషన్. అందరి మధ్య నేనే కదా బలి అయింది. నా వేలో ఎవరూ ఆలోచించరు. అటు బాబాయ్ పిన్ని, ఇటు సూర్య అండ్ రవలి కూడా అనుకుంటూ తన రూంలోకి వెళ్ళింది శుభ. తను అడిగింది కదా అని తాము బాగుండట్లేదు అని చెప్తే బాగుండదు కదా. ఆల్రెడీ తాము వేరుగా ఉంటున్నామని ఆ ఫ్యామిలీకి తెలియకూడదనే కదా సుష్మక్క తనని ఫోర్స్ చేసి మరి ఇక్కడ ఉంచి వెళ్ళింది. అయినా రవలి ఏంటి డైరెక్ట్ గా పాయింట్లోకి వచ్చి అడుగుతుంది. నేను తనకి సమాధానమే చెప్పను. ఏం చెప్పాలనుకున్నా సూర్య మాత్రమే చెప్పాలి. అప్పుడే మా బంధానికి భవిష్యత్తు ఉన్నది లేనిది నాకు తెలుస్తుంది అనుకుంటూ విండో దగ్గర నిలబడ్డ శుభని వసంత గట్టిగా పిలుస్తుంది. హా అత్త అంటుంది శుభ కంగారుగా. ఏమైంది శుభ, మూడుసార్లు పిలిచినా ఒక్కసారి పలకవే అని అడుగుతుంది వసంత. సారీ అత్త, నువ్వు వచ్చినట్లు నేను చూడలేదు అంటుంది. అది సరే, ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతుంది. ఏం లేదత్తా, నన్ను ఎవరేమంటారు అంటుంది శుభ. అప్పటికే ఆమె కళ్ళల్లో తడి కనిపించడంతో రవలి ఏం మాట్లాడిందో నేను విన్నాను అంటుంది వసంత. దాంతో షాక్ అవుతుంది శుభ. తలంచుకుంటుంది ఏం చెప్పాలో తెలియక. స్నాక్స్ ప్లేట్ శుభ చేతికిచ్చి, నువ్వు ఆ మాటల్ని పట్టించుకోకు, తనకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగమని చెప్పు, సమాధానం నేను ఇస్తాను తనకి. ముందు నువ్వు రిలాక్స్ గా స్నాక్స్ తీసుకో, కాఫీ పంపిస్తా అంటూ కిచెన్ లోకి వెళ్ళిపోతుంది వసంత. ఇక వెంటనే వసంత సుష్మకి కాల్ చేసి రవలి మాటలు చెప్తుంది. తనకెందుకు అంత ఇంట్రెస్ట్ వాడిపైన, పెళ్లి నుంచి వెళ్ళిపోయింది కదా మమ్మీ, నువ్వు అడగలేకపోయావా అడుగుతుంది సుష్మా. అడుగుతా, అదేమైనా ఎక్స్ట్రాల్ చేయని అప్పుడు చెప్తా. ఏదో ఒంట్లో బాలేదని ఇంట్లో వాళ్ళు కూడా రానివ్వట్లేదనే కదా రవలిని ఇంటికి తెచ్చుకున్నాం. ఇప్పుడు ఏదైనా ముఖం మీద అంటే బాగుండదని ఊరుకుంటున్నా, కానీ ప్రతిసారి ఊరుకుంటానా అంటుంది వసంత సీరియస్గా. అది ఆ మాట అన్నావు బాగుంది. అయినా మన సూర్యకి కూడా బుద్ధి లేదు, శుభ విలువ తెలియట్లేదు వాడికి. ఇద్దరినీ ఒక రూమ్ లో ఉంచితే అప్పుడు కానీ వాడు దారిలోకి రాడు మమ్మీ అంది సుష్మా. అదే కదా నా బాధ, ఎలా చెప్పాలో తెలియట్లేదు వాడికి అంటుంది వసంత. నేను వెంకట్తో తనకి నచ్చజెప్పిస్తాను, నువ్వు రిలాక్స్ గా ఉండు, వీలైతే శుభని రవలి దగ్గరికి వెళ్లకుండా చూసుకో మమ్మీ అంటుంది సుష్మా. ఎక్కడా? ఆఫీస్ నుంచి వస్తూనే రవలి రూమ్ లోకి వెళ్ళి స్నాక్స్ ఏమైనా కావాలా అని అడగగానే అది చెప్తుంది, ఇది చేసి ఇస్తుంది. ఈ పిల్లకు అసలు బుద్ధి లేదు అంటుంది వసంత. అలవాటు కదమ్మా, అక్కడ ఎలా వాళ్లకు చేసి పెట్టేదో అలాగే ఇక్కడ చేసిస్తుంది. నువ్వు తనని ఏ పని చెయ్యనివ్వకు, అప్పుడు తెలుస్తుంది ఆ రవలికి. సరే ఇక నేను ఉంటాను, చిన్నోడు ఏడుస్తున్నాడు అంటూ కాల్ కట్ చేస్తుంది సుష్మా. నైట్ కి డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కిచెన్ లో వసంత, శుభ. సూర్య అప్పుడే వచ్చి ఫ్రెష్ అప్ అయి టీవీ చూస్తూ ఉంటాడు తన రూమ్ లో రిలాక్స్ గా. ఎప్పటి నుంచో ఇదే ఛాన్స్ కోసం చూస్తున్న రవలి హాల్లో ఎవరూ లేకపోవడంతో మెల్లిగా స్టెప్స్ ఎక్కి సూర్య రూమ్ కి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసి ఉండడంతో డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి హాయ్ సూర్య అంది. రవలిని అక్కడ చూసి షాక్ అయిన సూర్య ఎందుకొచ్చావు అని అడగలేక హాయ్ రవలి అన్నాడు నా చాలా నార్మల్ గా. Good, how are you Surya అని అడిగింది చాలా చొరవగా ఎదురుగా సోఫాపై కూర్చుంటూ రవలి. ఈ అమ్మాయి ఏంటి ఓవర్ చేస్తుంది అని మనసులో అనుకుంటూ గుడ్ అన్నాడు సూర్య. తను పొడి పొడిగా మాట్లాడుతుండడంతో కాస్త ఇబ్బంది ఫీల్ అవుతుంది. అయినా ఏదో ఒకటి మాట్లాడాలి అనుకున్న రవలి మీకు ఏదైనా తీసుకురావాలా అని మళ్ళీ అడిగింది. Thank you, నాకు ఏదైనా కావాలంటే మా మమ్మీని అడుగుతాను, మీకెందుకు మధ్యలో ట్రబుల్ అన్నాడు సూర్య చాలా షార్పుగా. ఇక రవలికి ఏం మాట్లాడాలో తెలియలేదు. బట్ తనున్న సిచ్యువేషన్కి అన్నీ తనే మార్చుకోవాలి, అప్పుడే తన తల్లిదండ్రులు దగ్గరికి రానిస్తారు అని మరొకసారి మనసులో అనుకుంటూ సారీ సూర్య, నాకు మాయమాటలు చెప్పి నా ఫ్రెండ్ తీసుకెళ్లాడు, కానీ నేను ఏ తప్పు చేయలేదు, జస్ట్ ఒక సినిమా ఛాన్స్ కోసమే వెళ్ళాను. అసలు నేను ఎలా వెళ్ళానో అలాగే తిరిగి వచ్చాను, నన్ను నమ్మవా అంటుంది ఏడుస్తూ రవలి. అలా ఆమె మాట్లాడేసరికి స్ట్రేంజ్గా చూస్తూ ఇప్పుడు ఎందుకు ఇవన్నీ నాకు చెప్తున్నావు, నేనేమి నిన్ను ఎక్స్ప్లెనేషన్ అడగలేదు కదా అన్నాడు సూర్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.